డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం బుద్ధుడి యోగ మార్గం అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బుద్ధుడి యోగ మార్గం. బుద్ధుడు వేదకాలానికి ముందు జీవించినవాడు. ఆయన ధ్యాన ముద్ర ప్రపంచానికి ఎప్పటి నుండో తెలుసు. ఆయన్ని యోగా చక్రవర్తి అని కూడా పిలుచుకున్నారు. వేదాలు రాయబడ్డ కాలానికి ముందే యోగా, ధ్యానం ఉన్నాయి. శ్రమణులు, సాధువులు, ఋషులు ఈ పద్ధతుల్ని ఆచరిస్తూ ఉండేవారు. ధ్యానముద్రలో వజ్రాసనంలో ఉన్న బుద్ధుని విగ్రహం ప్రపంచంలోనే అత్యంత ప్రాచుర్యం పొందిన విషయం మనకు తెలుసు. పాళీ భాషలో యోగా, ధ్యాన సాధనపై విశుద్ధి మగ్గ అనే బృహద్ గ్రంథం ఉంది. యోగాభ్యాసం బుద్ధ సంప్రదాయానికి గర్వకారణం. నిజానికి యోగ ధ్యానం అంటే మనిషి తనతో తనకు గల సంబంధాన్ని అన్వేషించుకోవడం, బయట తిరిగే బదులు ఎవరి లోపల వారు తిరగడం, మనస్సుని అదుపులో పెట్టుకొని ఏకాగ్రతతో సాధన చేయడం, క్రోధం, ద్వేషం, దురాశ వంటి దుర్గుణాలను వదులుకొని మనస్సుని శుద్ధి చేసుకోవడం. దానివల్ల జీవితంలో దుఃఖాలు దూరమవుతాయి, సుఖశాంతుల వెలుగులు ప్రసరిస్తాయి. ఇది సాధించిన వారే శ్రమణులు, యోగులు, సాధకులు అవుతారు. దేశ ప్రధాని దగ్గర నుండి సామాన్య పౌరుల వరకు యోగా డే జరుపుకునేవారు వారికి వారు ఆలోచించుకోవాలి. వారు నిజంగా క్రోధం, ద్వేషం, దురాశ వదులుకోగలిగారా అని. విద్వేష ప్రసంగాలతో దేశ ప్రజల్ని విభజించే వారికి అసలు యోగా డే ప్రకటించే అర్హత కానీ పాటించే అర్హత కానీ ఉందా అని. అసలైతే జూన్ 21ని వరల్డ్ హ్యూమనిస్ట్ డేగా జరుపుకోవాలి. యోగా ధ్యానానికి తథాగతుడు చాలా ప్రాముఖ్యమిచ్చాడు. ఆయన దమ్మపదలో ఇలా చెప్పాడు: యోగాభ్యాసం వల్ల జ్ఞానం పెరుగుతుంది. మనిషి పురోగతి, పతనం రెండూ అతని ఆధీనంలోనే ఉన్నాయి. నిరంతర జ్ఞాన సముపార్జనకు యోగా ధ్యాన సమాధిలో తమను తాము నిమగ్నం చేసుకోవాలి. దీనివల్ల కోరిక నశిస్తుంది, వస్తువుల మీద, బంధాల మీద అనురక్తి నశిస్తుంది. అప్పుడు గాని బుద్ధుని మార్గం అర్థం కాదు. వినయం, సమాధి, జ్ఞానం ఈ మూడింటి సమాహారమే బుద్ధుని మార్గం.
యోగాభ్యాసాన్ని, ధ్యానాన్ని అందరూ బుద్ధుణ్ణి అనుసరించే నేర్చుకున్నారు. కొందరు మాత్రం తాము నేర్చుకున్న దానికి వారి సొంత పైత్యాన్ని జోడిస్తూ వచ్చారు. మంత్రం, ప్రార్థన, శక్తి ఇటువంటి వాటితో యోగాను నింపేశారు. బుద్ధుణ్ణి దశావతారాల్లో చేర్చుకున్నట్లుగానే బుద్ధుడి యోగాభ్యాసం, ధ్యానాలను వైదిక మతస్థులు మొదట స్వీకరించారు. తర్వాత కాలంలో పూర్తిగా మార్చేశారు. మనం చూస్తున్న, వింటున్న యోగ సూత్రాలన్నీ బౌద్ధానంతరం వచ్చినవి. బౌద్ధాన్ని నాశనం చేసే క్రమంలో ఎన్నో మార్పులు చేర్పులు చేసుకున్నట్లుగానే యోగాభ్యాసాన్ని కూడా మార్చేశారు. వ్యాపార ధోరణిలో నడుస్తున్న నేటి యోగా మనశ్శుద్ధికి ఏమాత్రం ఉపయోగపడదు. శరీరాన్ని మెలితిప్పటం, ఉతికినట్లు శ్వాస పీల్చి వదలడం ఇప్పుడు యోగాగా చలామణి అవుతుంది. యోగాను విమర్శించకండి, దాన్ని ఒక వ్యాయామంగా స్వీకరించవచ్చు కదా అని కొందరు అంటుంటారు. నిజమే, వ్యాయామం వల్ల దృఢమైన శరీరం లభిస్తుంది, కానీ సమాజ శ్రేయస్సుకు నిర్మల మనస్కులు కావాలి. ప్రపంచం ఆనందమయం, శాంతిమయం కావాలంటే బుద్ధ మార్గంలో దుఃఖ విముక్తి కావాలి. అది సాధించడానికి బౌద్ధులు ఎంచుకున్న ఒక మార్గం ధ్యానం. ఈ అత్యాధునిక సమాజంలో ఇప్పుడు మార్పు కేవలం ధ్యానం చేస్తే కూడా రాదు. నిజమే, కానీ సమాజ దుఃఖాన్ని కొంతలో కొంత తగ్గించడానికి కావలసిన శ్రద్ధ, చిత్తశుద్ధి, సమర్పణ భావం అలవడుతాయి. మొత్తానికి మొత్తం కాకపోయినా అత్యధికులు ఆ స్థాయిని అందుకోగలిగితే కొంతైనా మేలు జరుగుతుంది. భ్రమల్ని, అంధవిశ్వాసాల్ని వదిలేసి వైజ్ఞానిక మానవవాద దిశగా ఏకాగ్రతతో అడుగులు వేయాలి. ఒక లక్ష్యంతో పని చేయాలి. ఆ ఏకాగ్రత, ఆ లక్ష్య సాధనే ఇప్పుడు మనమంతా ఆచరణలో పెట్టాల్సిన సమయం వచ్చింది. అందుకు బుద్ధుడి యోగ మార్గాన్ని అనుసరించాలి అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ అంశం బుద్ధుడి యోగ మార్గం అనే దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.